చేయాలంటే ఒకటే ఒక్కటి, రామ మందిరం కట్టినాం, ఇక గుద్దుని. నేను పదేళ్ళు ప్రధానమంత్రి పదవి ఇచ్చినా ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకోలే. వీడికి వస్తుంటే నేను చూసిన బస్ స్టాప్ల మీద రాసిండు మోడీ గ్యారంటీ అని రాసిండు కదా, మొత్తం ఊరంతా మోడీ గ్యారంటీ. మీరు పదేళ్ల కింద చిన్న పిల్లలు, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా, పదేళ్ల కింద కూడా ఈ బడా ఈ బడాబాయ్ ఈ పెద్ద మనిషి ఇట్లనే డైలాగులు కొట్టిండు. ఏమన్నాడు తెలుసా ఆ రోజు? నాకు ఒక్కసారి ప్రధానమంత్రిగా అవకాశం ఇవ్వండి, నల్లధనం మొత్తం black money మొత్తం వెనకకు తెస్తా, తెచ్చి ప్రతి కుటుంబానికి భారతదేశంలో పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ. ఇచ్చిండా? వచ్చిన పంద్రాలకు ఎవరికన్నా? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు సంవత్సరానికి. మరి పదేళ్ళయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిండా? ఇయ్యలేదు. రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. రైతుల ఆదాయం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం కల్లా డబల్ చేస్తా అన్నాడు, అది కూడా దిక్కులేదు. బుల్లెట్ రైళ్లను ఉరికిస్తా భారతదేశంలో అన్నాడు, అది కూడా దిక్కులేదు. ఇండియాను ఫైవ్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ చేస్తా అన్నాడు, అది కూడా దిక్కులేదు. అన్నిటికీ మించి ఒక మాట చెప్పిండు, నేను ధరలను ధరలను తగ్గిస్తున్నా, పెరుగుతున్న ధరలను తగ్గిస్తా అన్నాడు. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, పెట్రోలు మోడీ గారు వచ్చినాడు పెట్రోల్ ధర డెబ్బై రూపాయలు, ఇవాళ ఎంత అయింది పెట్రోల్ ధర? ఇక్కడ అందరూ బండ్లున్న వాళ్ళందరూ శైలా ఉంటారు ఒకసారి, సొంత బండ్లున్న వాళ్ళు అందరికి ఉన్నాయి. బండ్లున్న వాళ్ళందరూ నేను అడుగుతున్నా, మోడీ వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో పెట్రోల్ ధర డెబ్బై నాలుగు, ఇవాళ నూట పది రూపాయలు. ఏమైతుంది? పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగితే కూరగాయలు పెరుగుతాయి ధరలు, పప్పు ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, నూనె ధర పెరుగుతుంది, చింతపండు పెరుగుతుంది, బస్ కిరాయిలు పెరుగుతాయి, మీ జేబు ఖర్చు కూడా పెరుగుతుంది. మరి ఎట్లా పెరిగినాయి పెట్రోల్ డీజిల్ ధరలు మీకు తెలవాలి. టూ థౌజండ్ ఫోర్టీన్లో మోడీ ప్రధానమంత్రి అయినాడు. ఎందుకంటే మన భారతదేశంలో క్రూడ్ ఆయిల్ దొరకదు. క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురు. మన దగ్గర పెట్రోల్ డీజిల్ డైరెక్ట్గా దొరకదు. క్రూడ్ ఆయిల్ తీసుకోవాలి, క్రూడ్ ఆయిల్ని రిఫైన్ చేయాలి, రిఫైనరీలో రిఫైన్ చేసినాక అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ తయారవుతుంది. మన దేశంలో దొరకదు క్రూడ్ ఆయిల్, గల్ఫ్ దేశాల్లో దొరుకుతుంది. ఆడికెళ్ళి తెచ్చుకోవాలి, బ్యారెల్ చొప్పున తెచ్చుకోవాలి. ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర మోడీ ప్రధానమంత్రి అయినాడు వంద డాలర్లు రెండు వేల పద్నాలుగులో. ఇవాళ పదేళ్ల తర్వాత బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర ఎనభై నాలుగు డాలర్లు, అంటే పదహారు డాలర్లు తగ్గింది, పదహారు డాలర్లు తగ్గింది. మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గాలన్నా పెరగాలన్నా? తగ్గాలా పెరగాల? ఇక్కడికి వెళ్ళి ఆవాజ్ నీయారా? తగ్గాలా పెరగాల?
మరి పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? స్టేట్ ట్యాక్సెస్ పెరగలే. ఏ స్టేట్లో అయినా సరే మొత్తం భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు ముప్పై ఐదు నలభై యాభై రూపాయలు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి అంటే మోడీ గారి ప్రభుత్వం thirty four percent additional tax వేసింది. Thirty four percent additional excise duty cess. ఎందుకు వేసినవయ్యా మోడీ గారు అంటే ఆయన అంటాడు, మరి నేను జాతీయ రహదారులు కట్టొద్దా అంటాడు. నేను అడుగుతున్నా మా తమ్ములను, ఇలా ఇక్కడి నుంచి మీరు కరీంనగర్ పోయినా, ఇక్కడి నుంచి నిజామాబాద్ పోయినా, ఇక్కడి నుంచి విజయవాడ పోయినా, ఇక్కడి నుంచి కర్నూలు పోయినా, ఇక్కడి నుంచి బీదర్ పోయినా, గుల్బర్గా పోయినా, ఎటు పోయినా జాతీయ రహదారి మీదకి పోవాలి హైదరాబాద్కి. ఏ ఒక్కటన్నా, ఏ ఒక్క రోడ్ అన్నా టోల్ ఫ్రీ రోడ్ ఉందా? టోల్ కట్టనవసరం లేని రోడ్ ఉందా? ఎటు పోయినా టోల్ కట్టాలి. ఈడికెళ్ళి మా సిరిసిల్ల పోవాలంటే నేను కామారెడ్డి మీదకెళ్ళి రాను ఓను మూడు వందల అరవై రూపాయలు కట్టాలి. మరి పెట్రోల్ మీద డీజిల్ మీద నువ్వు వేసిన ట్యాక్సు జాతీయ రహదారులు కట్టేందుకైతే మళ్ళీ టోల్ ఎందుకు వేస్తున్నావు అంటే సమాధానం చెప్పడు. నేను మీకు ఒక మాట చెప్తా, పదేళ్లలో మోడీ ప్రభుత్వం పెట్రోల్ మీద డీజిల్ మీద వేసిన అడిషనల్ పన్నుల వల్ల దోచుకున్నది ఎంతనో తెలుసా? ముప్పై లక్షల కోట్ల రూపాయలు. అంటే ప్రతిరోజు మీరు మీ బండ్లలో పెట్రోల్ కొట్టించినప్పుడు, మన ట్రాక్టర్లలో మన కార్లలో డీజిల్ పోయించినప్పుడు ప్రతిరోజు పన్నులు ఏవైతే కేంద్ర ప్రభుత్వానికి పోతున్నాయో ఈ పదేళ్లల్లా ముప్పై లక్షల కోట్లు జమైనాయి. ఏం చేసిండు ముప్పై లక్షల కోట్లతోని? అదానీ, అంబానీ లాంటి పెద్ద పెద్ద సేట్ల పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫ్ చేసిండు నరేంద్ర మోడీ. ఆలోచించండి. అందుకే భారతదేశ